రష్యా రాజధాని మాస్కోలోని క్రోకస్ కాన్సర్ట్ హాల్ పై జరిగిన ఉగ్రదాడిలో ఉక్రెయిన్కు ఎటువంటి సంబంధం లేదని అమెరికా స్పష్టం చేసింది ఉక్రెయిన్ ప్రమేయం ఉంది అనటానికి ఎటువంటి ఆధారాలు లేవని తెలిపింది వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ కరీన్ జీన్ పియర్ మీడియాతో మాట్లాడారు ఉగ్రదాడికి పాల్పడింది ఐసీస్ సంస్థేనని రష్యా అధ్యక్షుడు పుతిన్ అర్థం చేసుకున్నారన్నారు ఈ విషయం ఆయనకు స్పష్టంగా తెలుసని దీనితో ఉక్రెయిన్ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని అందుకు ఆధారాలు కూడా లేవని ఆమె స్పష్టం చేశారు మాస్కోలో అమాయక పౌరులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు దీనికి ఐసీఎస్ఏ పూర్తి బాధ్యత వహిస్తుందని తెలిపారు మార్చి ఏడవ తేదీనే రష్యాలోని అమెరికా దాడిపై అడ్వైజరీ జారీ చేశామని గుర్తు చేశారు Uh, in Moscow, uh, and we said this before that uh, you know we uh, in early March the United States uh, the, this government shared information with Russia about a planned terror uh, terror attack in Moscow. We were very clear about that on March seventh. Uh, we actually informed uh, Americans in Russia uh, to to uh, get, did a public advisory to be more specific, and uh, you know ISIS bears the sole responsibility here the sole responsibility and Mr Putin understands that we shared that with the, with their government and so there is no evidence absolutely no evidence that Ukraine was involved in.